Hi friends, welcome back to my channel. చర్మం మన శరీరంలో బయట అత్యంత సున్నితమైన భాగం. చర్మం సమస్యలు తరచుగా ముడతలు వస్తూ ఉంటాయి కదా. బయట దొరికే అనేక క్రీములు వాడడం వల్ల సమస్య అనేది ఎక్కువగా అవుతుంది. కొన్ని సమస్యల్ని మనమే తెచ్చుకుంటాం. కాబట్టి అవేంటి సమస్యలు అంటే, ఎక్కువగా ఎండకు ఉండడం వల్ల, అలాగే మనం ఎక్కువగా ఎండకున్నప్పుడు ఎక్కువగా ముడతలు వస్తుంటాయి. అలాంటప్పుడు సన్ లోషన్స్ అప్లై చేసుకొని ఎండకు ఉండాలి. అలాగే జంక్ ఫుడ్స్ ఎక్కువగా తీసుకోవడం వల్ల, అలాగే సిగరెట్ అండ్ డ్రింకింగ్ అనేది ఎక్కువగా తీసుకోవడం, అలాగే మేకప్ అధికంగా కొంతమంది వేస్తూ ఉంటారు కదా, ఆ మేకప్ని తక్కువగా వేసుకోవాలి. అలాగే సరిగ్గా నిద్ర లేకపోవడం. ఇలా ముందుగా చెప్పిన వీటన్నిటిని మీరు కంట్రోల్ చేసుకుంటూ ఉన్నట్లయితే స్కిన్ అనేది ముడతలు రాకుండా ఉంటుంది. అలాగే ఇంట్లో చక్కని ఫేస్ ప్యాక్ని మనం ఎలా రెడీ చేసుకోవాలనేది కూడా ఈ వీడియో మీరు చివరి వరకు చూడండి. అందుకోసం ఇక్కడ మన ఇంట్లో కాఫీ పౌడర్ ఉంటుంది కదా, దాన్ని రెండు స్పూన్లు కాఫీ పౌడర్ని ఇక్కడ యాడ్ చేసుకోవాలన్నమాట. కాఫీలో ఉండే కెఫిన్ అనే పదార్థం మన స్కిన్ పైన బ్లాక్ డాట్స్ కానీ, అలాగే ఇలా ముడతలు పడిన చర్మాన్ని కూడా టైట్గా చేసి స్కిన్ పైన ఎలాంటి మచ్చలు కూడా లేకుండా స్కిన్ని బ్రైట్గా చేసి ముడతలు పడనీయకుండా చేస్తుంది. ఇందులో ఇప్పుడు కాస్త అంటే ఒక స్పూన్ వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఈ కాఫీ పౌడర్ని బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. ఇలా కాఫీ మొత్తం వాటర్లో మిక్స్ అయ్యేంత వరకు బాగా కలిపేయాలి. తర్వాత మనకి జెలటిన్ పౌడర్ అనేది మనకి మార్కెట్లో దొరుకుతుంది. దాన్ని మీరు ఆన్లైన్లో తెప్పించుకొని ఇలా వాడుకోవచ్చు. మీకు మార్కెట్లో మీ దగ్గర దొరికినా సరే తీసుకోండి, లేదంటే నేను జెలటిన్ పౌడర్ లింక్ని వీడియో కింద లింక్ అయితే ఇస్తాను, చూసి తెప్పించుకోవచ్చు. ఇక్కడ వన్ స్పూన్ జెలటిన్ పౌడర్ని యాడ్ చేసుకోవాలి. వన్ స్పూన్ జెలటిన్ పౌడర్ని యాడ్ చేసాం కదా, ఇది కరగాలంటే మనము దీన్ని వేడి చేసుకోవాలి. అంటే వేడి చేయాలంటే డైరెక్ట్గా దీన్ని స్టవ్ పైన అయితే పెట్టకూడదు. మనం హీట్ వాటర్ని తీసుకొని దీన్ని కరిగించుకోవాలన్నమాట. జెలటిన్ పౌడర్ అనేది హీట్ వాటర్లో మనం కరిగించుకున్నట్టయితే కాఫీలో చక్కగా మనకి జెలటిన్ పౌడర్ అనేది కరిగిపోతుంది. ఇప్పుడు ఎక్స్ట్రా ఒక స్టీల్ బౌల్ని తీసుకొని మనం హీట్ చేసుకొని వాటర్ని ఇక్కడ బౌల్లో వేసేసుకోవాలి. తర్వాత మనం ఇప్పుడు ఏ బౌల్ అయితే మనం కాఫీ పౌడర్ అండ్ జెలటిన్ పౌడర్ని వేసామో ఆ బౌల్ని ఇలా వాటర్లో పెట్టేసి, హీట్ వాటర్లో పెట్టేసి జెలటిన్ పౌడర్ మొత్తం మనకి కాఫీ పౌడర్లో కరిగేంత వరకు దీన్ని కలుపుతూ ఉండాలి. జెలటిన్ పౌడరు మొత్తం మిక్స్ అయ్యేంత వరకు బాగా కలుపుకోవాలి. జెలటిన్ పౌడర్తో మనం ఇలా ఫేస్కి ప్యాక్లా వేసుకున్నట్టు ఏంటి అంటే, దీని ప్యాక్ వేయడం వల్ల స్కిన్ అనేది సాగి ఉన్న చర్మాన్ని చాలా టైట్గా చేస్తుందన్నమాట. ఇలా టైట్గా చేసినప్పుడు మన స్కిన్ పైన ఉన్న ముడతలు ఇలా స్కిన్ని దగ్గర చేసి ముడతల్ని తగ్గించి మన స్కిన్ అనేది చాలా ముడతలు తగ్గిపోయి చాలా బ్రైట్గా అవ్వడానికి అవకాశాలు ఉన్నాయి. అందుకు మనం ఇక్కడ జెలటిన్ పౌడర్ని యాడ్ చేసుకున్నాం. ఫేస్కి అప్లై చేసే ముందు స్కిన్ని వాటర్తో వాష్ చేసుకోవాలి. మీరు మెడకు కానీ అలాగే మొహానికి కానీ మీ చేతులు అధికంగా ముడతలుగా ఉన్నా కానీ మెడ భాగంలో చేతులకు మీరు ఎక్కడైతే ఫేస్లో ముడతలు అధికంగా కనిపిస్తాయో అక్కడ ఈ జెలటిన్ పౌడర్తో తయారు చేసుకున్న ప్యాక్ని మీరు అప్లై చేసి ఈ ప్యాక్ని వేసుకోవాలన్నమాట. ఈ ప్యాక్ వేశాక ఒక థర్టీ మినిట్స్ వరకు ప్యాక్ని ఆరనివ్వాలి. ప్యాక్ త్వరగా మాత్రం ఆరదు కాబట్టి ముప్పై నిమిషాలు తర్వాతనే ప్యాక్ మొత్తం ఆరాక తీసివేయాలన్నమాట. నేను అక్కడక్కడ ఇంకా ముప్పై నిమిషాలు ఆగినా కూడా ప్యాక్ అనేది అక్కడక్కడ కాస్త పచ్చిగానే ఉన్నది. మీరు ఇంకా ఆ ముప్పై నిమిషాలు కూడా ప్యాక్ ఆరేంత వరకు వెయిట్ చేసి ప్యాక్ని నెమ్మదిగా తీసివేయండి. ముప్పై నిమిషాల తర్వాత ప్యాక్ని రిమూవ్ చేసి కూల్ వాటర్తో కడిగేసి, మీ ఇంట్లో సహజంగా ఏదైనా లోషన్ కూడా ఉంటుంది కదా, ఆ లోషన్ని కాస్త అప్లై చేయండి. ఏ ప్యాక్ అయినా వేసిన తర్వాత మనం వాటర్తో కడిగాక ఇంట్లో సహజంగా అందరం లోషన్ అయితే వాడతాం కదా, బాడీ లోషను. అలాంటిది లేకపోతే మీ దగ్గర కోకోనట్ ఆయిల్ ఉన్నా సరే, ఏదైనా ఆయిల్ అయినా సరే అది కాస్త రాసి చర్మాన్ని వదిలేయాలి. ఇలా కనుక మీరు వారంలో మూడు సార్లు ఇలా చేసినట్టయితే స్కిన్ అనేది చాలా టైట్ అయిపోయి మనకి ముడతలు అనేది తగ్గుతూ ఉంటాయి. అలాగే స్కిన్ కూడా బ్రైట్గా కూడా అవుతుంది. ఎందుకంటే ఇక్కడ కాఫీ యాడ్ చేసాం కదా, దానివల్ల స్కిన్ అనేది బ్రైట్ అయిపోయి మనకి స్కిన్ గ్లో అవుతుంది. ఇది వీడియో మీకు నచ్చిందా ఫ్రెండ్స్? నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి.